హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు నేనైతే ఒక కొత్త రెసిపీ చూపిస్తున్నాను. ఇదైతే కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలీదు. అదేనండి తాటిపండుతోటి ఇడ్లీ మాట. తాటిపండుతోటి ఒక 4-5 రకాల ఐటమ్స్ చేసుకోవచ్చు. తాటి ఇడ్లీ, తాటి రొట్టి, తాటి గారెలు, తాటి కుడుములు. నాకైతే ఇవి తెలుసు. ఇంకా ఉంటాయి, అన్నీ తెలియదు నాకు. అయితే ఊరు నుంచి తాటిపండు అత్తయ్య తీసుకొచ్చారనమాట. ఎందుకంటే అక్కడ నుండి తీసుకొచ్చారు తాటి రొట్టు. మా అమ్మాయికి ఇష్టమని ఇడ్లీ చేశాను అనమాట. అయితే నేను అనుకున్నా అసలు ఉంటుందా ఇన్ని రోజులు అనుకున్నాను. ఒక వారం రోజులు ఫ్రిడ్జ్లో పెట్టానండి. అంటే నాకు టైం లేక, అప్పుడు వినాయక చవితి అది హడావుడి ఉండే, అందుకని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. తీరా చూసేసరికి బాగుంది. ఇప్పుడు మనము ఎలా చేసుకోవాలంటే తాటిపండు గుజ్జుని ఇట్లా దీంతో ఏమంటారు, మనం కొబ్బరి కీరుకుంటాం కదా, దాంతో తీసుకోవాలి. తీసుకుని ఆ గుజ్జుకి సరిపడా రవ్వ కలుపుకోవాలండి. దీనికోసం మనము బియ్యాన్ని అంటే ఇప్పుడు నూకలు కాకుండా కొంచెం చిన్న సైజు మాట. ఇడ్లీ రవ్వ అయితే కొంచెం టేస్ట్ వేరేలాగా ఉంటుంది. కానీ నాకు ఇక్కడ అది దొరకదు కాబట్టి నేను ఇడ్లీ రవ్వే తీసుకున్నాను. ఎలా అంటే ఒక కాయకు వచ్చేసి ఒక హాఫ్ కిలో అంత రవ్వ పట్టింది. ఒక హాఫ్ కిలో రవ్వ తీసుకుని బెల్లం అయితే కూడా హాఫ్ కిలో వేసుకున్నాను. హాఫ్ కిలో కంటే ఇంకా కొంచెం తక్కువ. అది బెల్లం మాత్రం మనం మెత్తగా పొడి దంచుకోవాలండి. తర్వాత పచ్చి కొబ్బరి ఒక చెక్క తీసుకున్నాను. కాయలు 2 చెక్కలు ఉంటాయి కదా, అది తీసుకున్నాను. తీసుకుని మనం మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్కి ఆయిల్ పోసుకొని ఇడ్లీలాగా వేసుకోవాలి. ఇదే పిండిని మనము రొట్టెలాగా వేసుకోవచ్చు, మళ్ళా గారెల్లాగా వేసుకోవచ్చు, మళ్ళీ తాటి కుడుములు వేసుకోవచ్చు. అంటే తాటాకుల్లో వేసి వేస్తారన్నమాట. ఇక్కడ మనకు దొరకవు కదా, అందుకనేసి నేను అవి ఎప్పుడు ట్రై చేయలేదు. అమ్మ అయితే అరిటాకుల్లో కూడా వేస్తుంది మా అమ్మ అయితే. ఇప్పుడు నేను ఇవన్నీ ప్లేట్లో పెట్టుకున్నానండి. ఒక కాయ ఇన్ని ఇడ్లీలు అయినాయి. ఇంకా ఇది వేడిగా తినేదానికంటే చల్లగైనాకే బాగుంటుందండి. ఇడ్లీ కుక్కర్లో పెట్టి మనము మీడియం సైజ్ మంట పెట్టుకొని మనము ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి, ఎందుకంటే ఉడికిందో లేదో తెలియదు కదా. ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. నేను నైట్ చేశానండి. నైట్ చేసి మార్నింగ్ తిన్నమాట.
ఎందుకంటే ఎప్పుడు కూడా వేడివేడిగా బాగోదండి తాటి ఇడ్లీ కానీ ఏదైనా కానీ, చల్లగైనాకే బాగుంటుంది. మనం అప్పటికప్పుడు చేసుకుని వెంట వెంటనే తినేద్దామంటే కాదు, మొత్తం చల్లగా అయిపోవాలి, అప్పుడే బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్?